చండముండాసుర నిషూదిని చండుడు, ముండుడు అను రాక్షసులను సంహరించినది. చాముండ అనేది కాళీ రూపము. చండ మరియు ముండ అనే ఇద్దరు రాక్షసులు ఆమె చేత చంపబడ్డారు. అందుకే ఆమెను చాముండ అని పిలుస్తారు. ఇద్దరు రాక్షసుల మొదటి అక్షరాలు కలిపి చాముండ అనే నామం వచ్చింది. భయము, దుఃఖము, కోపము, కామము, ఆశ, నిరాశ అని ఆరింటిని షడూర్ములు అంటారు. రాక్షసుని సంహరించడం అంటే ప్రచండమైన షడూర్ములను మన బుర్రలోంచి నిర్మూలించడం అని అర్థం చేసుకోవాలి. చాముండ సప్తమాతలలో ఒకరు. మునుపటి నామంలో ఆమె దుష్టులను చూసి కోపగించుకుందని చెప్పబడింది. ఈ విషయాన్ని నిరూపించడానికి ఆమె గొప్ప దుష్టులైన ఇద్దరు రాక్షసులను నాశనం చేసింది అని ఈ నామం ద్వారా తెలుపబడుతుంది.